Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి కొనుగోలు చేసేవారికి గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. నేడు తాజాగా గోరంత దిగి వచ్చిన బంగారం మరియు వెండి ధర. ఫ్రెండ్స్, ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర అయితే 6,850 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 120 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 54,800కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 150 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 68,500కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర 1 గ్రాము 7,473 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 160 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 74,730 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 128 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 59,784 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు 18 క్యారెట్ల బంగారం ధర అయితే 1 గ్రాము 5,605 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 96 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 44,840 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 120 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 56,050 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే 1 కేజీ వెండికి 1000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 96,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాముల తులం వెండి ధర అయితే 960 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.